పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. మనం బోల్డ్ శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు మనం విష్ణుమూర్తి శ్లోకం నేర్చుకుందాం, సరేనా? నేను చెప్తాను, జాగ్రత్తగా వింటూ అనండి. సశంఖచక్రం సకిరీట కుండలం
సశంఖచక్రం సకిరీటకుండలం
సపీతవస్త్రం సరసీరుహేక్షణం
సపీతవస్త్రం సరసీరుహేక్షణం
సహారవక్షస్థలశోభికౌస్తుభం
సహారవక్షస్థలశోభికౌస్తుభం
నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
నాలుగు చేతులు కలవాడిని, శంఖు చక్రాల్ని ధరించిన వాడిని, కిరీటము కుండలాలు ధరించిన వాడిని, చక్కటి హారాలు వేసుకొని వక్షస్థలం మీద కౌస్తుభమణి విలసిల్లుతున్నవాడిని, అలాంటి విష్ణువుని నేను శిరసు వంచి భక్తితో నమస్కారం చేసుకుంటున్నాను అని మనం విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇదే శ్లోకాన్ని మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. సశంఖచక్రం సకిరీట కుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం. విష్ణుమూర్తికి పెద్ద పెద్ద కళ్ళున్నాయిట, పద్మాల్లాంటి కళ్ళు. అంత పెద్ద పెద్ద కళ్ళతో మనల్ని ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట. సరసీరుహేక్షణం అంటే అది అర్థం. సహార వక్షస్థల శోభి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. చక్కగా ఈ శ్లోకాన్ని నేర్చుకోండి. రేపు మనం కొత్త శ్లోకంతో ముందుకొద్దాం, సరేనా? జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.